In two thousand four when I first met him. But he became, Y S R son became the Chief Minister of Andhra Pradesh. Now, now he is in opposition. God knows where tomorrow he'll be Prime Minister or what. We don't know.
ఇది ఎక్కడ భజన మాకు అర్థం కావట్లా. ఏపీలో ఉన్నా అంతే, ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు ఎక్కడ సభలు పెట్టుకున్నా ఆ సభలో నీ భజనే, అసెంబ్లీలోనే నీ భజనే, మంత్రులు ఎమ్మెల్యేలు అక్కడ నీ భజనే. నిన్న ఢిల్లీకి వెళ్ళావు, నువ్వు చేయాల్సింది నిరసన, నువ్వు చేసింది ఏంటి అక్కడ? ఒక రౌండ్ టేబుల్ మీటింగ్ లాంటిది పెట్టేసుకుని అక్కడ నీ భజన చేయించుకుంటావా? ఇటు ప్రైమ్ మినిస్టర్ అయిపోతావా? ఆయన అనేడు నువ్వు చేతిలో ఎలా పెట్టేసుకుని ఈ అని నువ్వేడు. ఇక్కడ ప్రతిపక్ష నేతకు దిక్కులేదు మనకి, మళ్ళీ దానికి కూడా కోర్టుకి వెళ్ళాలా, కోర్టు ఆదేశాలు ఇవ్వాలంట. నన్ను ప్రతిపక్ష నేతగా గుర్తించండి, ప్రభుత్వం చేత చెప్పించానని చెప్పేసి కోర్టుకు వెళ్ళి సిగ్గు లేకుంటాను. పైగా ఢిల్లీలో నువ్వు చేసేది ఏంటి, భజన చేయించుకుంటున్నావా? అదొక నిరసన. దాన్ని ఎవడైనా బుద్ధున్నాడు ఎవడైనా నిరసన అంటాడా? నువ్వేం చేసావు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒకటి నాలుగు స్క్రీన్లు పెట్టేసి ఓ రౌండ్ టేబుల్ సమావేశాన్ని పెట్టేసుకొని అక్కడ నీ భజన చేయించుకోవడానికి వెళ్ళావు. అక్కడ ఇక్కడ ఒక పక్కన అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయా? ఇక్కడ మనం వెళ్ళలేమా? అసెంబ్లీలో వెళ్ళాం కానీ మనం ఢిల్లీలో ఏడుతాడట, వచ్చిన పదకొండు సీట్లకి అక్కడ ప్రైమ్ మినిస్టర్ అయిపోతాడట. అంటే భజన కార్యక్రమాలు అలా ఉంటాయన్నమాట. నీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే అసెంబ్లీకి వచ్చి, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా, వచ్చి మాట్లాడాలి కదా, బాధ్యత నీకు ఉంది కదా. నిన్న క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, కేవలం మద్యంలోనే దాదాపు లక్ష కోట్ల రూపాయలు తినేసాడు. ఒకటి కాదు రెండు కాదు లక్ష కోట్ల రూపాయలు. మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, మద్యం అనేది భారీ కుంభకోణం, మద్యంలో భారీగా దోచేసాడు, భారీగా తినేసాడు. వెయ్యి రెండు వేల కోట్లు కాదు, ఏకంగా లక్షల కోట్లు, దాదాపు లక్ష కోట్ల రూపాయలు అవినీతి అంటే అందులో. అంటే ఓన్లీ క్యాషే కదా, డిజిటల్ పేమెంట్ లేదు కదా, లెక్క పత్రాలు ఎవరికి చూపించలే, మొత్తం బేరీజు చేసుకుంటే తక్కువ లెక్క అయితే లక్ష కోట్ల రూపాయలు. ఇవన్నిటికీ ఎక్కడ సమాధానం చెప్పాలో అని చెప్పి భయపడి ఈ పులివెందుల పిల్లి మళ్ళీ పెద్ద పోటుగాలాగా పులి సింహం తొక్క తోటకూర అని చెప్పి నిలివేషన్లు ఇస్తారు. అసెంబ్లీలకు వస్తే వీటికి సమాధానం చెప్పాలని భయపడి ఢిల్లీకి వెళ్ళి నేను నిరస నిరసన చేస్తాను అది చేస్తానని చెప్పేసి కవరింగ్లు ఇచ్చుకుంటా అక్కడికి వెళ్ళి రౌండ్ టేబుల్ సమావేశం ఒకటి పెట్టేసుకొని అక్కడికి వచ్చిన నాయకులతో భజన చేయించుకుంటున్నాడు. ఈ ఐదేళ్ళు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళడం, సచ్చిన బోర్డు అసెంబ్లీ సమావేశాలకు భయం మాట. చేసిన అవినీతి మామూలు అవినీతి కాదు, భారీగా చేసాడు. పైకి కలర్ కలరింగ్ ఇస్తున్నాడు అనమాట. ఏంటి కవరింగ్, పైకి కవరింగ్ మాట. ఏదో జరిగిపోతున్నా నేను ఢిల్లీ పోరాటం చేస్తాను, నేను ఇక్కడ చేయను ఢిల్లీలో పోరాటం చేస్తాడంట. అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో మాట్లాడు, అసెంబ్లీలో మాట్లాడి నువ్వు చేసిన పత్యాపారం ఏంటి, నువ్వు ఏ విధంగా దోచేసావు రాష్ట్రాన్ని, ఎన్ని కోట్ల రూపాయలు తినేసావు అనేది చంద్రబాబు నాయుడు గారు స్క్రీన్ మీద వేసి చూపిస్తున్నారు. నీకు అర్థమైందా? నువ్వు ప్రైమ్ మినిస్టర్ తర్వాత అయిపోద్ది కానీ పీఎం తర్వాత అయిపోద్ది కానీ కానీ ఇక్కడ నువ్వు చేసిన అవినీతి నీ బాగోతం మొత్తం స్క్రీన్ మీద వేసి చూపిస్తున్నారు. కనీసం వచ్చి నీ తరపున వివరణ, చేసావో చేయలేదో పక్కన పెడితే నీ తరపున వివరణ అంటూ ఇవ్వ ఇవ్వాలి కదా, ప్రజలకు తెలియాలి కదా, సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉంది కదా. ఇక్కడ అసెంబ్లీ ఎగ్గొట్టేసి అక్కడికి వెళ్ళి పోరాటాలు చేస్తాడు. ఎవరి మీద అయినా పోరాటం చేసేది అక్కడికి వెళ్ళి? పైగా శాంతి భద్రతలో వాటి గురించి నువ్వు మాట్లాడాలి. నువ్వు ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసావు? సరే అవన్నీ పక్కన పెట్టు, ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాలు కదా మనం ముఖ్యం. నువ్వు అసెంబ్లీలో ఉండి గౌరవంగా ఉండి మాట్లాడితే ఎంత గౌరవంగా ఉంటుంది అది. అది మానేసి అక్కడికి వెళ్ళిపోయి ఆడేసుకుంటున్నాడు అక్కడ. అక్కడ మళ్ళీ ఎగ్గొట్టేయడమే అన్నీ. అదొక నిరసన కార్యక్రమం. దాని బుద్ధి ఉన్నాడు నిరసన కార్యక్రమం అన్న అసలు దాన్ని. ఆయన పొగిడితే పొగిడాడు, నీకన్నా సిగ్గు అనిపించట్లేదు. పదకొండు సీట్లు వచ్చిందంటే నువ్వు అక్కడ పీఎం అయిపోతావా? దానికి మళ్ళీ నువ్వు సిగ్గుపడిపోవాలా? నీ బండి చేయించుకోవడానికి ఢిల్లీ వెళ్ళాలా? నీ ఎమ్మెల్యేలందరినీ కూడా తీసుకెళ్ళాలా? నువ్వు ఎలాగ పోతే పోయావు, మిగిలిన పది మందిని అయినా కానీ అసెంబ్లీకి పంపిస్తే కాదా? ఏ వాళ్ళకి బాధ్యత లేదా? పోనీ నీకు లేదా బాధ్యత? సీఎం కావాలి నేను, ప్రతిపక్ష హోదా నాకు ఇచ్చేయండి, నన్ను ప్రతిపక్ష నేతగా నన్ను గుర్తించండి, ఈ ఏడుపులన్నీ ఏడ్చే ముందు అసెంబ్లీకి రావాలని ఇంగిత జ్ఞానం నీకు లేదు. అసెంబ్లీకి రాకుండా ఏం పీకుదామని చెప్పి పోయావు ఢిల్లీ. ఏ అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత వెళ్తే ఏం పోయింది? లేదు ఎగ్గొట్టేయాలా భయం. నేను ముందే చెప్పాను కదా, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన అవినీతి మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట పెట్టుకుంటూ వస్తున్నారు. అసెంబ్లీలోకి వెళ్ళి కూర్చున్నాడు అంటే ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు. ఇదిగో నాయన నీ భాగవతం జగన్మోహన్ రెడ్డి, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల సొమ్ము ఇన్ని లక్షల కోట్ల రూపాయలు దోచేసావని అక్కడ స్క్రీన్ మీద వేసి చూపిస్తుంటే కనీసం ఒక్క బొగ్గాడు వచ్చి వివరణ ఇచ్చే ప్రయత్నం చేయట్లే. అసెంబ్లీ సమావేశాలు పక్కన పెట్టేశారు. ఢిల్లీలో భజన చేస్తున్నారు కదా మొత్తం అంతే. బులుగు మీడియాకు సంబంధించిన కొన్ని ఛానల్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం ఆ భజనే. ఢిల్లీలో ఏదో జరిగిపోతుంది, ఢిల్లీలో ఏదో జరుగుతుంది, ఏం జరిగిపోతుంది బొక్క ఏమీ జరగట్లే, ఏమీ జరగట్లే. మీడియా ఇక్కడ అదే తెద్దును, అక్కడ అదే తెద్దును. మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేడు. ఒక స్క్రిప్ట్ అంతే. ముందు ఏం మాట్లాడాలో జగన్మోహన్ రెడ్డి చెవిలో చెప్పేస్తారు. ఇగో నువ్వు ఇది మాట్లాడి, ఇలా మాట్లాడి, ఇలా మాట్లాడని చెప్పేశారు. అక్కడ వరకే మాట్లాడతాడు, అంతకుమించి ఒక్క ముక్క ఎక్స్ట్రా మాట్లాడతాం మాట్లాడలేడు. నిన్న కూడా అదే జరిగింది. జాతీయ మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక మమ్మమ్మ తత్త అని చెప్పేసి పక్క పోయింతే. మనకి ఎందుకు, మనం ఏళ్ళం గట్టిగా నాలుగు మొక్కలు హిందీలోనూ మాట్లాడలేము, హిందీలో మాట్లాడలేము, ఇంగ్లీష్లో మాట్లాడలేము, పోనీ తెలుగులో అనర్గళంగా మాట్లాడతామంటే అది వెళ్ళలేము మనం. ఆ మాత్రానికి ఢిల్లీ ఎందుకు పోవాలంటే ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు ఎగ్గొట్టడానికి. నేను చాలా సందర్భాల్లో చెప్పా, ఏడుతున్నావు ఎందుకు అంటే ఎగ్గొట్టడానికి అన్నట్టు నువ్వు ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు ఎగ్గొట్టడానికి ఢిల్లీ గిల్లీ అని చెప్పేసి ధర్నాలో నిరసన కార్యక్రమం అని చెప్పి తిరుగుతున్నావు. అవన్నీ కట్టిపెట్టి అవన్నీ కట్టిపెట్టేసి ఇక్కడికి రా, ఏపీకి వచ్చి అసెంబ్లీ సమావేశాలకి అసెంబ్లీకి వెళ్ళి నువ్వేం చెప్పాలనుకుంటున్నావో, ప్రజల తరపున నువ్వు ఏ విధంగా పోరాటాలు చేయాలనుకుంటున్నావు అనేది అసెంబ్లీలో మాట్లాడు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్టు నిన్న బిల్లు వచ్చింది, రద్దుకు ఆమోదం తెలిపారు, దానిపై నువ్వు మాట్లాడొచ్చు కదా. లేదు, అమ్మఒడి గురించి మాట్లాడవచ్చు, ఇంకా చాలా విషయాలు అన్నింటి మీద నువ్వు ఏదో పోరాటం పెద్ద పీకి పొడిచేస్తానన్నా కదా చెయ్యొచ్చు. గత ప్రభుత్వంలో అమ్మఒడి ఎన్ని ఎన్ని ఏళ్ళు ఇచ్చావు, ఇప్పుడు విధి విధానాలు ఏంటి, పోనీ వాటిపైన ప్రశ్నించవచ్చు నువ్వు. పోనీ వచ్చి చేయడానికి ఏమీ లేదురా, అంతా అయిపోయింది అనుకుంటానికి లేదు. పోనీ ఇవన్నీ వద్దు, నీ పైన వచ్చిన ఆరోపణలకైనా సరే నువ్వు అక్కడ వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేయొచ్చు. గతంలో మన సవాళ్ళు విసిరేసేవాళ్ళం కదా, పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడేవాళ్ళం కదా, నన్ను ఎవడో ఏం పీకలేడు అధ్యక్ష అని చెప్పేసి అని. అసెంబ్లీకి రాడు కానీ నిరసన కార్యక్రమాలు చేస్తాడంటే, ప్రతిపక్ష హోదా ఇచ్చేయాలంటే ఢిల్లీ వెళ్ళిపోతాడంటే, అక్కడ ప్రధానమంత్రి అయిపోతాడంట, జనాల చెవులో పువ్వులు పెట్టుకుని వినాలి. ఇంకా నీ పత్రిక ఒకటి ఉంది, టీవీ ఒకటి ఉంది, అందులో విషయం చిమ్మేయాలా? సిగ్గు అనిపించట్లే కొద్దిగా అయినా సరే. ఎప్పుడు చూడాల ఎంత దిక్కుమాలని ఎప్పుడు చూడాల.